ఈ క్షేత్రానికి సంబంధించి ఓ పురాణగాథ ఒకటి ప్రచారంలో ఉంది. పూర్వం ఒంటుడు, మిట్టడు అనే ఇద్దరు సోదరులైన దొంగలు ఈ పరిసర గ్రామాల్లో దోపిడీ చేసి వారు తెచ్చిన వస్తువులను ఈ క్షేత్రంలో ఉన్న గుహల్లో దాచేసేవారట. అప్పుడు ఈ గుహలో ఏకశిలపై ఉన్న సీతారామ లక్ష్మణులు ఆ దొంగలకు హితోపదేశం చేసి నిజాయితీగా బ్రతకమని ఆదేశించారట. దాంతో మనస్సు మార్చుకున్న ఆ దొంగలు ఆ విగ్రహాలకు గర్భగుడి, అంతరాలయం నిర్మించారట. ఆ కారణంగా ఈ క్షేత్రానికి ఒంటిమిట్ట అనే పేరు వచ్చినట్లు తెలుస్తోంది.
ఆలయ ముఖమండపం భక్తులను మైమరపిస్తుంది. మనోహరమైన శిల్పరాజాల.